PRAG Talks channel కి ఘనస్వాగతం. నేను మీ ప్రవీణ్. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఆంధ్రప్రదేశ్లో వేడెక్కిన రాజకీయాల గురించి. అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అన్ని రాష్ట్రాల్లో రాజకీయాల కంటే ఎంతో విచిత్రంగా, విభిన్నంగా తయారయ్యాయని చెప్పొచ్చు. ఇటీవలే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనకు వెళ్లిన విషయం అందరికీ తెలిసిందే. ఆ పర్యటనలో భాగంగా తమ పార్టీ నాయకులు ఎంతో మందిపై కేసులు నమోదవ్వడం, అరెస్ట్ అవ్వడం గురించి ఆయన ప్రస్తావించడమే కాకుండా ఆ నాయకులకి, వారి కుటుంబాలకి ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ ధైర్యం ఇచ్చే ప్రయత్నంలో భాగంగా మొత్తం ఎవరెవరి మీద కేసులు నమోదయ్యాయో వారందరి వివరాలు చెప్పడమే కాకుండా ఎవరెవరు అరెస్ట్ అయ్యారో వారందరి వివరాలు కూడా చెప్పారు. అయితే చెప్పడంతో ఆగకుండా ఒక ఆసక్తికరమైన సంచలనమైన వ్యాఖ్య చేశారు. అదేంటంటే ఇటీవలే రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వడానికి కారణం కేవలం ఆయన తండ్రి మిథున్ రెడ్డి గారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కాలేజ్ చదివే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పుతో కొట్టడమే అని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి.
ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టినాడు అని చెప్పి. అంతే.
అంటే ఎంత దారుణంగా అంటే దీని గురించి తెలుగుదేశం పార్టీ నాయకులు, వైసీపీ నాయకులు ఇది కరెక్ట్ అంటే ఇది కరెక్ట్ అని వాదించుకుంటూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి పలు ఛానల్స్ లో డిబేట్లు కూడా నడుస్తున్నాయి. ఆ డిబేట్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, రామచంద్రారెడ్డి గారు ఎస్వి యూనివర్సిటీలో చదివే రోజుల్లో వారితో పాటు చదువుకున్న ఎంతో మంది క్లాస్మేట్స్ ఇంటర్వ్యూస్ కూడా మీడియా ఛానల్స్ తీసుకుంటున్నాయి. వారు తీసుకుంటున్న ఇంటర్వ్యూలను బట్టి అందులో మాట్లాడిన ఏ ఒక్కరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కొట్టడం కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కొట్టడం కానీ ఇలాంటి సంఘటనలు మాకు ఎప్పుడూ తెలియదని చెప్పడం విశేషం. అంతేకాకుండా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 1950లో జన్మిస్తే రామచంద్రారెడ్డి గారు 1952లో జన్మించారు. అంటే ఇద్దరికి వయసులో 2 సంవత్సరాల తేడా ఉంది. రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కంటే జూనియర్ అని చెప్పొచ్చు. ఒక జూనియర్ అయిన వ్యక్తి సీనియర్ ని చెప్పుతో కొట్టేశారు, ఇంకోలా కొట్టేశారు, వాళ్ళని ఇబ్బంది పెట్టారు, బూతులు తిట్టారు అనేది ఎంతవరకు వాస్తవం అయ్యే అవకాశం ఉంది. అది కాకుండా 1950లో ఒక వ్యక్తి జన్మించి 52లో ఒక వ్యక్తి జన్మిస్తే సాధారణంగా డిగ్రీ కానీ కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ ఒక 25 ఏళ్ల లోపు పూర్తయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు వాళ్ళకు ఒక్కొక్కరికి 73 సంవత్సరాలు, 75 సంవత్సరాలు ఉన్నాయి. అంటే 50 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిన సంఘటన గురించి ఇప్పుడు ప్రస్తావించడం, అది కూడా ప్రస్తావించిన వ్యక్తి ఏదో సామాన్య కార్యకర్త, చిన్న నాయకుడు అయితే అది పెద్దగా సీరియస్ గా తీసుకునే వాళ్ళు కాదు ఎవరు కూడా. మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి వైసీపీ అధినేతగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో అసలు ఈ వ్యాఖ్యలు నిజమా కాదా, నిజమా అబద్ధమా, ఇది జరిగే అవకాశం ఉందా లేదా అనే చర్చ విపరీతంగా నడుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల వల్ల టీడీపీ అధికార ప్రతినిధి అయిన విద్యాసాగర్ గారు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఒక వ్యాఖ్యలు చేశారు. అవేంటంటే, రామచంద్రారెడ్డి గారు విద్యార్థిగా ఉన్నప్పుడు ఆయన్ని విపరీతంగా చావగొట్టి కాలూరు క్రాస్ అనే ఏరియాలో ముళ్ళ పొదల్లో పడేశారు. ఆ పడేసిన వ్యక్తి ఎవరు, దాని వివరాలన్నీ రామచంద్రారెడ్డి గారే చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
తిరుపతి దగ్గర ఉన్న కాలూరు క్లాస్లో పెద్దిరెడ్డిని కొట్టి పొదల్లో పడేసిన సందర్భము, దానికి జవాబు పెద్దిరెడ్డి చెప్పాలి.
అంటే అదెంత నిజమో ఇదెంత నిజమో నిజంగా ఎవరికీ తెలియదు. కానీ అది నిజమైన అబద్ధమైనా కూడా ప్రజలకి ఏ విధమైన ఉపయోగం కూడా లేదనేది ప్రతి ఒక్క నాయకుడు గ్రహించాలి. ఒకవేళ చంద్రబాబు గారికి నిజంగా అప్పుడెప్పుడో కాలేజ్ డేస్ లో జరిగిన ఆ సంఘటన అంతగా గుర్తుండిపోయి పగతో రగిలిపోతూ ఉండుంటే 1978లోనే ఆయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అప్పుడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిపై పగ తీర్చుకునే అవకాశం ఆయనకుంది. కానీ 1978లో పగ తీర్చుకోకుండా ఇప్పుడు దాదాపు 50 ఏళ్ల తర్వాత అది కూడా ఆయన మీద డైరెక్ట్ గా పగ తీర్చుకోకుండా ఆయన కొడుకును అరెస్ట్ చేయించి పగ తీర్చుకునే అవకాశం ఉంది, ఆస్కారం ఉందని అయితే సామాన్యులు ఎవరు నమ్మే అవకాశం కనబట్టలేదు. ఎందుకంటే ఈ చేసిన ఆరోపణలు కూడా వాస్తవ దూరంగా ఉన్నాయి. ఏ వ్యక్తి అయితే కొట్టాడని చెప్తున్నారో ఆ వ్యక్తి నేరుగా మీడియా దగ్గరకు వచ్చి నేను పలానా సందర్భంలో చంద్రబాబు గారితో గొడవ పడ్డాను, ఆయన మీద చేయి చేసుకున్నాను, చెప్పుతో కొట్టాను అని చెప్పుంటే ఆ వ్యాఖ్యలు కొంతైనా నమ్మడానికి ఆస్కారం ఉండేది. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవ్వరూ కూడా నాయకులు ఏం మాట్లాడినా కూడా నమ్మే పరిస్థితి లేకుండా పోతుంది. ఇలాగే నిరాధారమైన ఆరోపణలు ఎంతో మంది నాయకులపై చేస్తూ ఉండడం జరుగుతుంది. వాస్తవానికి చెప్పుకోవాలంటే ఆ మధ్య చంద్రబాబు గారి సతీమణి గురించి ఒక రకమైన ఆరోపణలు చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జయచిత్ర గారికి సాన్నిహిత్యం ఉందంటూ ఒక రకమైన ఆరోపణలు చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి, పూనం కౌర్ గారి గురించి, ఇలా ఎన్నో రకాల ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు పెద్ద పెద్ద నాయకుల గురించి చేయడం, దానిలో ఏమాత్రం కూడా వాస్తవం కానీ ఆధారం కానీ లేకపోతూ ఉండడం, దాని గురించి చర్చ రేపడం నిజంగా ఒక దారుణమైన సాంప్రదాయాలకు దారితీస్తుందని చెప్పొచ్చు. ఒకవేళ ఈ సంఘటనపై చంద్రబాబు గారు రియాక్ట్ అయ్యారనుకోండి, ఆ జరిగే ఉంటది అందుకే రియాక్ట్ అవుతున్నారు అంటారు. రియాక్ట్ అవ్వలేదు అనుకోండి, ఎంతలా చెప్పినా రియాక్ట్ అవ్వలేదు అంటారు. అంటే ఇలాంటి విషయాలకి రియాక్ట్ అవ్వడం అనేది ముందు పూర్తిగా మానేయాలి. ఆ మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి షర్మిల గారిపై కూడా ప్రభాస్ గారితో ఆమెకు సాన్నిహిత్యం ఉందంటూ ఒక రకమైన వార్తను ప్రచారం చేశారు. ఆ తర్వాత ఆమె డైరెక్ట్ గా దానికోసం మీడియా ముందుకు రావడం, కంటతడి పెట్టుకోవడం, ఆమె భర్త పక్కనుండగా ఆ విషయంపై మాట్లాడాల్సిన పరిస్థితిని క్రియేట్ చేశారు. అంటే అది ఎంత దారుణంగా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పడం వల్ల అసలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆమెకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. కొడుక్కి ఇటీవలే పెళ్ళయింది, కూతురికి ఇంకా పెళ్లి కావాల్సి ఉంది. అలాంటి వాళ్ళని కూడా కన్సిడరేషన్లోకి తీసుకోకుండా ఒక ఫ్యామిలీ గురించి అలా దారుణమైన విమర్శలు చేస్తూ ఉండడం నిజంగా చాలా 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 దిగ్భ్రాంతికరం. ఏంటంటే ఏదైనా ఒక రాజకీయాల్లోకి వచ్చారంటే, రాజకీయాలంటే విలువలు పెరగాలంటే, రాజకీయాల్లోకి రావడానికి యువత ఆసక్తి చూపాలంటే మనం మాట్లాడే ప్రతి మాట ఎంతో హుందాగా ఉండాలి. అంతే తప్ప ఇంత దిగజారిపోయి వ్యక్తిగత విమర్శలకి, వ్యక్తిగత దోషణలకి, అది కూడా కుటుంబ సభ్యులను కూడా రోడ్డు మీదకి, బజారు మీదకి లాగేసే విధంగా ఉండకూడదు. సమాజంలో మనకి ప్రజలకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. సమస్యల మీద మాట్లాడాలి. పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడండి, ప్రత్యేక హోదా గురించి మాట్లాడండి, రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టుల గురించి మాట్లాడండి, చేయాల్సిన పథకాల గురించి మాట్లాడండి, సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడండి. అంతే తప్ప వ్యక్తిగతంగా ఏ నాయకుడు ఎవరితో ఎప్పుడున్నాడు, ఎవరు ఎవరిని ఎప్పుడు కొట్టారు, ఎవరు ఎవరిని ఏ విధంగా బూతులు తిట్టారు, ఎవరు ఎవరిని హింసించారు, ఎవరు ఏ విధంగా స్కాములు చేశారు, ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే మనకి పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకు అని. నిజానికి ఈరోజు మీడియాలో కానీ లేకపోతే రాజకీయ నాయకులు చేస్తున్న విధానాల్లో కానీ ఏంటంటే చెడునే మాట్లాడుతున్నారు, చెడునే చూపిస్తున్నారు, చెడునే వింటున్నారు. అయితే ఇలా చేయడం వల్ల ఏంటంటే సామాన్యంగా మంచిగా ఉండే వాళ్ళు ఎవరూ కూడా రాజకీయాల్లోకి రావడానికి ఆసక్తి చూపించడం లేదు. అలాగే రౌడీయిజంతో, నోటి దూలతో ఎలా పడితే అలా మాట్లాడి బండబూతులు మాట్లాడే వాళ్ళకి మాత్రమే రాజకీయాల్లో ప్రాధాన్యత ఏర్పడుతుంది. ఒకవేళ నిజంగా ఏమైనా సంఘటనలు జరుగున్నా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇష్యూ తీసుకుంటే ఆయన ఎక్కడా కూడా ఆ సంఘటన జరిగిందా జరగలేదా అనే దాని గురించి ఏమాత్రం స్పందించకుండా తన హుందాతనాన్ని కాపాడుకున్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా స్పందించారు. ఆ విషయాన్ని నేరుగా ఆయనే మాట్లాడారు. రాజకీయాల్లో ఉన్న ఏ వ్యక్తి అయినా కూడా వ్యక్తిగత విమర్శలు, దోషంలు, పిచ్చి పిచ్చి మాటలు, బూతులు ఇలాంటివి మాట్లాడకుండా హుందాతనంతో సబ్జెక్ట్ వైజ్ వెళ్ళి ప్రతి ఒక్కటి ఆధారాలతో మాట్లాడితే ప్రజలు ఆ నాయకుడిని విశ్వసించే అవకాశం ఉంది, ఆ నాయకుడిని గుండెల్లో పెట్టుకునే అవకాశం ఉంది. ఆ నాయకుడు ప్రజాసేవ చేసి చూపిస్తే మాత్రమే ప్రజలు పట్టించుకుంటారు తప్ప ఎవరు ఎంత బాగా బూతులు తిడతారని మాత్రం ప్రజలు గెలిపించలేదు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి నాయకులందరూ కూడా సరైన విధంగా వ్యవహరించి ఇలాంటి వ్యక్తిగత దోషాలు ఎక్కడి నుంచైనా నిరాధారమైన దోషాలను ఆపేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. రాజకీయ విశ్లేషకులు కానీ, ప్రజలు కానీ, సామాన్యులు కానీ అందరూ కోరుకుంటుంది ఇదే, రాజకీయాలకి గౌరవాన్ని పెంచండి. Thank you.